ఇరవై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు శుభవార్త చెప్పిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దరఖాస్తుదారుడికి ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వటం జరిగింది. ఉదాహరణకు లక్ష రూపాయలు ఎల్ఆర్ఎస్ చెల్లించవలసి ఉంటే ఇరవై ఐదు శాతము అంటే ఇరవై ఐదు వేల రూపాయలు రాయితీ లభిస్తుంది. కేవలము డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే చెల్లించి మీ ప్లాటును రెగ్యులరైజు చేసుకోవచ్చు. గతంలో ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేసుకొని వారు కూడా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చును. వారికి కూడా ప్రభుత్వము అవకాశం కల్పించింది. అట్లాగే గ్రామ పంచాయతీ లేఅవుట్లలో ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లను రిజిస్ట్రేషన్లకు అనుమతిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై గతంలో ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేసుకోని వారు కూడా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చును. వారికి కూడా ప్రభుత్వము అవకాశం కల్పించింది. అట్లాగే గ్రామ పంచాయతీ లేఅవుట్లలో ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లను రిజిస్ట్రేషన్లకు అనుమతిస్తూ ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నది. ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవైన గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వందల యాభై ఏడు సర్క్యులర్ తీసుకొచ్చి గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయడానికి అనుమతించలేదు. దీంతో గత నాలుగైదు సంవత్సరాల నుండి తమ ప్లాట్లు అమ్ముకోలేక ఆర్థికంగా చితికిపోయి ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, అట్లాగే ప్లాట్లకు పూర్తి డబ్బులు చెల్లించి రిజిస్ట్రేషన్ కాక ఎదురు చూస్తున్నటువంటి కొనుగోలుదారులకు రిజిస్ట్రేషన్కు అనుమతించి వారి యొక్క ఆందోళనకు, ఆవేదనకు పులి స్టాప్ పెట్టడం జరిగింది. ఇవాళ వారందరికీ ఇది శుభపరిణామం. బీఆర్ఎస్ ప్రభుత్వము గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయకుండా రియాల్టర్లను, కొనుగోలుదారులను పీడించడం జరిగిన మాట వాస్తవం. ఆ పీడనను కాంగ్రెస్ ప్రభుత్వము వదిలించింది. కావున సత్వరమే అందరూ తమ ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ కట్టుకొని రిజిస్ట్రేషన్లు చేసుకుని సంతోషంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయం.